దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మార్చి 23. ఈరోజు వాక్య భాగము: ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక. మార్కు సువార్త 11వ అధ్యాయము 9వ వచనం. యేసుక్రీస్తు బేతనియా నుండి గాడిద పిల్లనెక్కి నాలుగో పర్యాయము యెరూషలేములో ఒక రాజుగా ప్రవేశించెను. మనము ఆయన్ను మొదటిగా మన హృదయముల్లో రాజుగా చేర్చుకొనవలెను. పరలోకపు రాజు అయిన యేసుక్రీస్తు ప్రభువు మన యందున్న ఎడల మనము అధికారముతోనూ ధైర్యముతోనూ సువార్త చెప్పగలము. సువార్తను సంపూర్ణ అధికారముతోనూ పరిశుద్ధతోనూ దీనత్వముతోనూ ప్రకటించినప్పుడే మంచి ఫలితమును చూడగలము. నాలుగవసారి ప్రభువు బేతనియాను దర్శించినప్పుడు ఈ రహస్యమును తెలియజేసెను. పట్టణమంతయు ఎంత సంతోషముతో నిండియుండెనో మార్కు సువార్త 11వ అధ్యాయము 8వ వచనములో చూడగలము. ఈ సంతోషము బేతనియా నుండి ప్రారంభమై యెరూషలేము పట్టణమంతయు వ్యాపించెను. యెరూషలేముతో పోల్చి చూచినచో బేతనియా చాలా చిన్న గ్రామము. యెరూషలేములో అనేక మంది ప్రజలు, శాస్త్రులు, పరిసయ్యులు, ధనికులుండిరి. కానీ వారందరూ ఆత్మీయముగా గ్రుడ్డివారై ఉండిరి. బేతనియా చిన్న గ్రామమైనను సంతోషం అక్కడి నుండి ప్రారంభమై గుడ్డితనముతో ఉన్న యెరూషలేము ప్రజలకు వ్యాపించెను. మన ప్రభువు మిగిలిన కొద్దిపాటి శేషము ద్వారా తన ఉద్దేశములను ఈ దినములయందు నెరవేర్చనయ్యున్నాడు. మనము కొద్దిమంది అయినను వినయ విధేయతలు కలిగి ఉన్న ఎడల దేవుడు మన ద్వారా గొప్ప కార్యములు చేయును. గాడిద పిల్లను తెమ్మని ఆజ్ఞాపించిన వెంటనే శిష్యులు విధేయత చూపి తీసుకుని వచ్చిరి. మార్కు సువార్త 11వ అధ్యాయము 5వ వచనం.
కనుక ప్రభువు నీ యొద్ద నుండి దేన్నైతే కోరునో దాన్ని నీవు సంతోషముగాను ఇష్టపూర్వకంగాను వెంటనే ఇమ్ము. అప్పుడు నీవు జయ జీవితమునకు, సంతోషకరమైన గృహమునకు మరియు జీవము గల సంఘమునకు కావలసిన ప్రభు శక్తి యొక్క రహస్యమును కనుగొందువు. Praise the Lord.